రాత్రి సమయంలో స్టడీ అవర్స్ లేటుగా వచ్చిందని కోపంతో 9వ తరగతి విద్యార్థిని నీరు తాగనివ్వకుండా, వాష్రూమ్ కూడా వెళ్ళనివ్వకుండా గంటల తరబడి ఓ టీచర్ నిలబెట్టిన పనిష్మెంట్ ఇచ్చింది. దీంతో మనస్తాపం చెందిన 9వ తరగతి విద్యార్థిని చాకుతో చేయి కోసుకుని ఆత్మహత్యనానికి పాల్పడింది. ఈ ఘటన నార్కల్ జిల్లా నాగనూల్ గ్రామంలోని కేజీబీ పాఠశాలలో సోమవారం వెలుగు చూసింది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం తాడూరు మండలం అంతాం గ్రామానికి చెందిన ధనుంజయ తన కుమార్తె యామిని నార్కల్ జిల్లా కేంద్రంలోని నాగనూల్ కేజీబీవీ పాఠశాలలో చేర్పించారు. 9వ తరగతి చదువుతున్న యామిని ఆదివారం రాత్రి ఇంగ్లీష్ టీచర్ కళ్యాణి నిర్వహించిన స్టడీ అవర్స్ లేటుగా వచ్చిందని సాకుతో గంటల తరబడి నిలబెట్టింది. కనీసం దాహం వేస్తుంది, నీరు కావాలని అడిగినా, వాష్రూమ్ వెళ్తానని అడిగినా పట్టించుకోలేదని బూతు పదజాలతో దూషించినట్లు ఆరోపించింది. దీంతో విద్యార్థి యామిని మనస్తాపం చెంది కత్తితో చేయి కోసుకొని ఆత్మహత్యకు పాల్పడింది. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు తన కూతుర్ని మానసికంగా హింసించిన ఇంగ్లీష్ టీచర్పై చర్యలు తీసుకోవాలని DO Ramesh కుమార్కు ఫిర్యాదు చేశారు. దీంతో కేజీబీ పాఠశాలను ఎంఈఓ భాస్కర్ రెడ్డి సందర్శించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
చెప్పడానికి నాకు అవసరం లేదు. చెప్పినా కూడా మేడం వింటలేదు. నేను అప్పటికి ఇంకా వదిలేద్దాంలే మేడం, ఇంకా అడ్జస్ట్ చేసుకుని ఉంటుంది, అర్థం చేసుకుంటుంది అనుకున్నా. అర్థం చేసుకోలేదు మేడం. ఇప్పటికీ ఇంకా దాన్ని ఇంకా పెద్ద పెద్దగా చేసి ఇష్యూ చేసి నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతుంది. ఇంకా పేరెంట్స్ చెప్దామంటే వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్స్ ఇంకా నాకు అర్థం కాలేదు.
ఆహా, ఓకే.
టైంకి బ్లేడ్ దొరకలేదు. చాకు దొరికిన వరకు మామూలుగా వస్తుంది.
చాకుతో చూపి అమ్మ.
బ్లేడ్ కోసుకోవాల్సింది.
ఓ అమ్మా, నువ్వు అట్లా
బ్లేడ్ దొరికితే చనిపోయేది కదా. ఇప్పుడు ఇంత ప్రైవేట్ స్కూల్లో.